పెదవులపైన మెరుపులు మెరిశాయే. నా లైఫ్లోనున్న ఈ ప్రేమ పేజీ తీయనా? పేజీలో రాసున్న అందాలు ఆ పేరు మీనా' అంటూ మొదలవుతుంది సంక్రాంతికి వస్తున్నాం సినిమాలోని మీను పాట. వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం ఇది. ఇందులో మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరోయిన్లుగా నటించారు. వెంకటేష్ భార్యగా ఐశ్వర్య రాజేష్, ఆయన మాజీ ప్రేయసిగా మీనాక్షి చౌదరి నటించారు. ఈ ట్రయాంగిల్ క్రైమ్ క్రైమ్ కామెడీ సినిమాను దిల్ రాజు సమర్పణలో శిరీష్ నిర్మించారు. ఈ చిత్రం జనవరి పద్నాలుగున విడుదల కానుంది. ఈ సందర్భంగా ఈ సినిమాలోని మీను పాట లిరికల్ వీడియోను రిలీజ్ చేశారు. చిరుచిరు జల్లుల్లో పెదవులు తడిశాయే, తడిసిన ఇద్దరి పెదవుల పైన మెరుపులు మెరిశాయే, ఉరుముల చప్పుడులో ఉరకలు మొదలయ్యాయే అంటూ ఈ పాట సాగుతుంది. ఈ పాటను భాను మాస్టర్ కొరియోగ్రఫీ వహించాడు. అనంత శ్రీరామ్ లిరిక్స్ అందించిన ఈ పాటను ప్రణవి ఆచార్యతో కలిసి ఈ చిత్రం మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో పాడారు.